స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కన్న ప్రేమ ముందు పరువు చిన్నబోయింది అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురును ఏకంగా ప్రీడితో ఇంట్లో చూసి కోపం తట్టుకోలేకపోయింది తల్లి చిన్నప్పటి నుంచి బంగారంలా పెంచుకున్న కూతురును చాలా సింపుల్గా ఆవేశంలో హత్య చేసింది ఇబ్రహీంపట్నం దగ్గరలోని దండు మైలారంలో ఉంటున్న మోత జంగమ్మ ఐలయ్య దంపతులు వీరికి ముగ్గురు పిల్లలు ఒక కూతురు ఇద్దరు కొడుకులు కూతురు పేరు భార్గవి ఈమె వయసు పంతొమ్మిది ఏళ్ళు దిల్షక్ నగర్ లోని అనిమిసెంట్ కాలేజీలో డిగ్రీ చదువుతోంది భార్గవి అయితే భార్గవిని చిన్నప్పటి నుంచి ఐలయ్య జంగమ్మ దంపతులు అల్లారు పెంచుకున్నారు మొదటి సంతానం కావడంతో ఎంతో ప్రేమగా పెంచుకొని చదివిస్తూ ఉన్నారు ఆమెకు ఏ లోటు రాకుండా చూసుకున్నారు తల్లిదండ్రులు అయితే ఈ మధ్య భార్గవిని తన మేనభావకి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు అతను పెళ్లి చేసుకోవాలని భార్గవికి చెప్పారు కానీ తాను భావన పెళ్లి చేసుకోనని చెప్పింది భార్గవి ఎందుకంటే మొదట ఇష్టం లేదని చెప్పింది కానీ తీవ్ర ఒత్తిడి చేయడంతో తాను యువకుడిని ప్రేమిస్తున్నానని చెప్పుకొచ్చింది ఎవరతను అని ప్రశ్నించగా తన పేరు శశి అని అతన్నే ప్రేమిస్తున్నానని చెప్పింది భార్గవి ఈ కుర్రాడు కూడా స్థానికంగానే ఉంటాడు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని తల్లిదండ్రులు భార్గవిని హెచ్చరించారు తాము బుద్ధిగా చదువుకోమని పంపిస్తే నువ్వు ఇలా ప్రేమ పేరుతో తిరుగుతున్నావా అని తిట్టారు అంతేకాదు కాలేజీకి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండాలని కూడా చెప్పారు దీంతో భార్గవి కూడా ఇంటి దగ్గరే ఉంటోంది కానీ ఈ భార్గవ మాత్రం తన ప్రియుడు శశిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో వారికి మరింత కోపం వచ్చింది ఎట్టి పరిస్థితులలోనూ మేనభావనే చేసుకోవాలని చెప్పారు ఇంత చిన్న వయసులో ప్రేమేంటనే తిట్టారు దీంతో కుటుంబంలో ఈ విషయంపై గొడవలు కూడా జరుగుతూ వస్తున్నాయి తమ పరువు తీస్తున్నావని తల్లిదండ్రులు కూతురుపై కోపం పెంచుకున్నారు అయితే వ్యవసాయ పనుల్లో ఐలయ్య జంగమ్మలు బిజీగా ఉంటుంటారు పిల్లలను చదువుకోమని పంపిస్తూ ఉంటారు ఇలానే మార్చి పద్దెనిమిదిన ఉదయం భార్గవిని ఇంటి దగ్గరే ఉండాలని చెప్పారు మిగతా ఇద్దరిని కాలేజీకి పంపించారు అయితే తల్లిదండ్రులను సమయం చూసి శశిని కలుసుకునేది భార్గవి అలానే ఆ రోజు కూడా తల్లిదండ్రులు పొలం పనికి వెళ్లారు దీంతో భార్గవి తన ప్రియుడిని ఇంటికి పిలిపించుకుంది వారిద్దరు కూడా తలుపులు పెట్టుకుని ఏకాంతంగా గదిలో ఉన్నారు అప్పుడే భార్గవి తల్లి జంగమ్మ వచ్చింది తాను ఇంటికి వచ్చి చూసేసరికి లోపల గడియ పెట్టి ఉంది దీంతో తలుపు కొట్టగానే భార్గవి తీసింది అయితే లోపల ప్రియుడు శశి కూడా ఉన్నాడు నువ్వెందుకు ఇంటికి వచ్చావరా నీకెంత ధైర్యం అంటూ శశిని తిడుతూనే ఉండగా అక్కడ నుంచి అతను పారిపోయాడు ఇక తమ పరువుని ఇంకా బజార్కి ఈడుస్తావా అంటూ కూతురు భార్గవిని కొట్టింది తాము లేని సమయంలో పీడిని ఏకంగా ఇంటికి పిలిపించుకునేంత బరితెకించావా అంటూ విచక్షణ కోల్పోయింది జంగమ్మ అదే కోపంలో తిడుతూనే కొట్టింది నువ్వు బ్రతికి ఉండి పరువు తీసేకంటే కంటే చావడమే బెటర్ అని ఏకంగా చున్నీని కేసి మెడకు చుట్టి బలంగా లాగింది జంగమ్మ ఊపిరి ఆటం లేదమ్మా నీకు దండం పెడతానన్నా కూడా కోపంలో జంగమ్మ అస్సలు వదిలిపెట్టలేదు కన్న మమకారాన్ని కూడా క్షణికావేశంలో వదిలేసింది ఇంతలో ఆమె కొడుకు వచ్చాడు అక్కనే ఏం చేయకమ్మా అంటూ వచ్చి విడిపించాడు కానీ అప్పటికే భారగవి ప్రాణాలు కోల్పోయింది కొడుకు వచ్చి గట్టిగా తిట్టేసరికి కానీ ఆమె కోపం తగ్గలేదు అప్పుడు కానీ ఆమె తేరుకొని నా కూతురు బ్రతకాలి అంటూ ఆరాటపడింది జంగమ్మ ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది ఈ విషయం పోలీసులకు తెలియడంతో ఏసీపీ రాజు సిఐ సత్యనారాయణలో వచ్చి విచారణ చేశారు తమ ఇంట్లో ప్రియుడితో తన కూతురు మాట్లాడుతూ ఉండగా కోపం తట్టుకోలేకపోయాను కోపంలోనే చంపేశానని తల్లి చెప్పింది ఇక జంగమ్మ కొడుకు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు మరుసటి రోజు పోస్టుమార్టం నిర్వహించి భార్గ్యం మృతదేహాన్ని అప్పగించారు స్థానికంగా ఈ ఘటన కలకలం సృష్టించింది కన్న ప్రేమను మరిచిపోయి క్షణికావేశంలో చంపేసింది జంగమ్మ అయితే కూతురు అంటే చిన్నప్పటి నుంచి జంగమ్మకు ప్రాణం కానీ ఎలా చంపేసిందో తమకు అర్థం కావడం లేదని స్థానికులు కూడా వాపోయారు ప్రేమ వ్యవహారాన్ని తట్టుకోలేకపోయింది జంగమ్మ కాసేంతసేపు ఆలోచించి ఉంటే ఎంత దారుణం జరిగేది కాదని కుటుంబ సభ్యులు వాపోయారు చిన్నపిల్లలు తెలిసి తెలియక తప్పులు చేస్తారు వారిని దారిలో పెట్టుకోవాలి ఇలా చంపుకుంటూ పోతే ఏమొస్తుందని బాధపడ్డారు పోలీసులు జంగమ్మనే హత్య చేసిందా కారణాలు ఏంటనే దానిపై ఇంకా విచారణ చేస్తున్నారు జంగమ్మ మీద హత్య కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు భార్గవిని హత్య చేసింది జంగమ్మని ఆమె తమ్ముడు క్లియర్ గా పోలీసులకు చెప్పుకొచ్చాడు కూతురుని చంపింది కొడుకు సాక్ష్యంగా ఉన్నాడు ఇంతకంటే దౌర్భాగ్యం ఆ తల్లికి ఉండదు మొత్తానికి క్షణికావేశంలో తప్పు చేసింది జంగమ్మ కూతురు తప్పు చేసింది కాస్త మందలించి ఉంటే సరిపోయేది కానీ ఆ కుటుంబం మొత్తం ఓ పక్క భార్గవి చనిపోయినందుకు తల్లడిల్లిపోతున్నారు మరోపక్క తల్లి జైలుకి వెళ్లినందుకు బిడ్డలు కూడా అల్లాడిపోతున్నారు మరి ఈ కథకి క్లైమాక్స్ ఏంటి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి యూట్యూబ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి